ప్రియమైన మిత్రులారా, ఇవాళ పల్నాడులో డీమార్ట్ ఈరోజు ఓపెన్ అయింది. ఈ సాయం వేళ నేను డీమార్ట్కి వచ్చాను. జనాలు ఇప్పుడిప్పుడే వస్తూ ఉన్నారు. బయటకు వచ్చేవాళ్ళు వస్తున్నారు, లోనికి వెళ్ళేవాళ్ళు వెళ్తున్నారు. ఇక్కడ రెండు స్టేర్లే ఉన్నాయి. కింద స్టేర్లోనే ఏమన్నా జనరల్ అన్నీ ఉన్నాయి. పై స్టేర్లో ఏమన్నా బట్టలు. హాయ్ ఫ్రెండ్స్, నాకు ఈ బనీన్ నచ్చింది. ఈ బనీన్ కొనుక్కున్నారు. రెడ్ కలర్ కదా, నేనైనా మా అబ్బాయి అయినా వేసుకోవచ్చు. ఓకే, ఇక్కడ డ్రింకులు ఉన్నాయి. నేను మజ్జిగ ప్యాకెట్ ఒక బనీన్ తీసుకున్నాను. మా బొడ్డోడికి రైలు బొమ్మ కొందామంటే అవి అయిపోయినాయి. బయటకు వచ్చాను. హాయ్, thank you. ఇప్పుడు లైటింగ్ వేశారు. జనం విపరీతంగా వచ్చారు జనం.